హలో అండి, this is Srinivas and today మనం మాట్లాడుకునే కాన్సెప్ట్ ఏంటంటే ఆడపిల్లకి చదువు ఎంత అవసరం, ఎందుకు అవసరం, ఇవన్నీ మనం మాట్లాడుకుని కొద్ది డిస్క్రిప్టివ్గా కనుక ఎలాబరేట్ చేస్తే, ఎస్, ప్రతి ఆడపిల్లకి చదువు అవసరం బ్రతకడానికి, బ్రతికించడానికి. ఎందుకంటే ఒక మగవాడి మీద డిపెండెన్సీ ఎలాగుంటుందో ఆడదాని మీద కూడా డిపెండెన్సీ ఉండే ఉండే సిచ్యువేషన్ మనది. సో డిపెండెన్సీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆడదానికి కూడా చదువు అవసరము బ్రతకడానికి అండ్ బ్రతికించడానికి అనడానికి ఉద్దేశం అది. ఇకపోతే ఈరోజు రేపట్లో సోషల్ మీడియా చూస్తే, ఎస్, సోషల్ మీడియాలో the kind of hype, అక్కడ ఇస్తున్నటువంటి హైప్ చదువుకు సంబంధించి ఎంత ఉంది, ఎంత అవసరం అని చెప్పడము, ఆడవాళ్ళకి ఎంత అవసరం, ఎంత బాగానుంది. కానీ అది జరుగుతున్నది ఎలా అంటే ఉన్న వాళ్ళకి అవుతున్న వాళ్ళకే అవుతున్నది, కానీ లేని వాళ్ళు అలా వెనకబడిపోతూనే ఉన్నారు. సో ఈ రోజుల్లో ఇంకా ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే ఈ ఆడపిల్ల చదువులకు సంబంధించి తల్లి లేకో, తండ్రి లేకో, లేకపోతే ఇద్దరూ లేకో వాళ్ళకి చదువుకోవడం సరిగా అవ్వట్లేదు. పైగా వాళ్ళకి ఎర్లీ మ్యారేజెస్ కూడా అయిపోతున్నాయి. So education is getting stopped for them. అంటే ఎడ్యుకేషన్ సరిగా లేదు ఆడపిల్లలకి. There are so many reasons, ఇది కూడా వన్ ఆఫ్ the reasons. ఇంకా ఒక ఆడపిల్ల చదువుకుంటే ఎంత అడ్వాంటేజ్ అని మనం ఇంకా కొద్ది క్లియర్గా ఆలోచిస్తే, ఒక ఆడపిల్ల చదువుకుంటే తను భవిష్యత్తుకి బాగుంటుంది. అదేవిధంగా తన యొక్క డెవలప్మెంట్స్, తన యొక్క ఆలోచన విధానం, తన యొక్క అప్ స్కిల్స్, తన స్కిల్ సెట్స్ అన్నీ కూడా దేశానికి కూడా, దేశ భవిష్యత్తు కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈరోజు రేపట్లో ఎక్కువగా అన్ని రకాల్లో అన్ని రకాల ఎడ్యుకేషన్ పరంగా ముందుకు చూస్తే మీకు ఎక్కువ పర్సంటేజ్ కానీ పర్సంటేజ్ ఎక్కువగా కూడా ఆడపిల్లలకే ఉన్నాయి. సో అది that is the reason why I'm saying is అది తన భవిష్యత్, ఆడపిల్ల యొక్క భవిష్యత్తుకే కాకుండా దేశ భవిష్యత్తు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంకా సో మెనీ అడ్వాంటేజెస్ ఉన్నాయి. అంటే ఆడపిల్ల చదువు అన్నది ఇంకా ఎంత ఇంపార్టెంట్ అన్నది it's not just we cannot just explain in you know like fifteen minutes or half an hour or one hour or something. దీనికి అంత నెసెసిటీ ఉంది కనుక ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ పర్టిక్యులర్ నెసెసిటీ రీచ్ అవుట్ అయ్యేటట్టుగా ఈ వీడియోని అందరికీ అందజేయండి. This is what my sincere request. ఆడపిల్లకి చదువు చాలా అవసరం, తను బ్రతకడానికి, బ్రతికించడానికి కూడా. Thank you very much.